Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున హెచ్ఎం అకౌంట్ పరీక్ష అనేది ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ప్రధానోపాధ్యాయులకు account test two thousand nineteen పరీక్ష డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరుగుతుందని చెప్పి అప్డేట్ అనమాట. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా మొదటి పేపర్ అనేది ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా సెకండ్ పేపర్ అనేది ఉంటుంది. నవంబర్ పదకొండు వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్ రాసేందుకు మనకు పరీక్ష ఫీజు అనేది చెల్లించుకోవచ్చు. అయితే అరవై రూపాయల అపరాధ రుసుముతో నవంబర్ పద్దెనిమిది వరకు కూడా గడువు అనేది ఇచ్చింది. రెండు పేపర్లకు నూట యాభై రూపాయలు అనేది ఇచ్చుకోవచ్చు. అంతేకాకుండా ఒక పేపర్కు వంద రూపాయలు అనేది చెల్లించాలంట. దరఖాస్తులను జిల్లా విద్యాశాఖాధికారి ద్వారా హైదరాబాద్లో డైరెక్టర్ ఆఫ్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్స్ కార్యాలయంలో నవంబర్ ఇరవైలోగా అందజేయాలని చెప్పి తెలపడం జరిగింది. సో ఎవరైనా సరే వీటికి సంబంధించిన సాస్ ఉంటే వారికి తెలియచేయండి, ఎంతో మేలు చేకూరుతుంది. మరిన్ని ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. Thank you.